హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మనము పచ్చి టమాటాలతో నిల్వ పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే నేను కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తుడుచుకొని ఒక పది నిమిషాలు ఎండలో ఆరబెట్టుకోవాలండి. తడేమి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు అందులో కావాల్సినవి కూడా నేను మీకు చూపిస్తున్నాను, చూసేయండి. టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. వేరుశనగ తీసుకోవచ్చు, అలాగే నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత చూసారు కదా, టూ హండ్రెడ్ ఎంఎల్. అలాగే ఒక నూట యాభై గ్రాములు కారం తీసుకున్నాను. అలాగే తర్వాత ఒక ఇరవై వెల్లుల్లి కచ్చా పచ్చ దంచానమాట, పొట్టు తీసుకొని. ఆ తర్వాత ఆవపిండి అండి, రెండు టేబుల్ స్పూన్లు ఆవపిండి వేయించుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆవపిండి, అలాగే వన్ టేబుల్ స్పూను మెంతిపిండి, మెంతులు కూడా దోరగా వేయించి ఇలా పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక యాభై గ్రాములు ఉప్పు, అంటే రుచికి సరిపడా తీసుకోండి, మీ మీరు ఎలా తీసుకుంటే అలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనం పక్కన పెట్టేసేసుకొని మన టమాటాల్ని మనము ఇప్పుడు చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, thank you.
మిక్సింగ్ బౌల్ తీసుకొని టమాటాలని కట్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఇది తీసేద్దాము.
ఇలా ఈ మధ్యలో ఈ గ్యాప్ తీసేసుకోవాలన్నమాట. తీసేసి మనము చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకోవటమే.
మన చేతులు కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా తీసేసేయాలి. తీసేసి ఇలా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఆరు నెలల పాటు మనకు నిల్వ ఉంటుంది అనమాట, ఎండలో పెట్టకుండా. ఇంకా దీంట్లో మనము చింతపండు కానీ అట్లాంటివి ఏం వేయట్లేదు, జస్ట్ ఈ టమాటా పులుపు సరిపోతుంది మనకి. చాలా క్రిస్పీగా ఉంటుంది టమాటా నిల్వ ఆవకాయ. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన వీడియోలు షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్ని టమాటాలు ఈ విధంగానే కట్ చేసుకోవాలి.
సరే, టమాటాలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇందులో కారం వేసుకుందాము. ఏ కారమైనా వేసుకోవచ్చండి. అలాగే ఉప్పు, అలాగే కచ్చా పచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే మెంతిపిండి, ఆవపిండి, చివరిగా ఆయిల్. ఇది వేరుశనగ లేకపోతే నువ్వుల నూనె ఏదైనా వేసుకోవచ్చు. వేడి చేయకుండానే వేసుకోవాలి ఆయిల్, ఏం వేడి చేయక్కర్లేదు వీటిని. ఇప్పుడు వీటిని మనం మిక్స్ చేసుకుందాము. నా చేయి పొడిగానే ఉంది కాబట్టి చేత్తోనే కలిపేస్తున్నాను. ముక్కకి చక్కగా పట్టాలి కాబట్టి మనం హ్యాండ్ ఉపయోగించవచ్చు. మనకి ఇంకా పులుపుతో పని ఉండదండి, టమాటాలోంచే పులుపు వస్తుంది అనమాట. చింతపండు ఏమి వేయక్కర్లేదు. చింతపండు గుజ్జు వేస్తూ ఉంటారు కదా, అదేం అవసరం లేదు. టమాటా పులుపు ఉంటుంది కాబట్టి ఈ టమాటా పులుపే పచ్చడికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలండి. పచ్చడి వేసుకునేటప్పుడు కూడా పొడి చెంచాలు అలా పెట్టుకుంటే సరిపోతుంది. తడి ఉంటే పచ్చళ్ళు పాడైపోతాయి తడి స్పూన్లు పెట్టినా. పచ్చడి కలుపుతుంటేనే నాకే చాలా నోరు ఊరిపోతుంది అనమాట. చూసారుగా ఎంత టెంప్టింగ్గా ఉందో పచ్చడి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టమాటా నిల్వ పచ్చడి, పచ్చి టమాటా పచ్చడి బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు మనము దీన్ని ఒక గాజు సీసాలోకి తీసుకోవాలండి, గాలి చొరబడని సీసాలోకి, ఒక గాజు బాటిల్లోకి తీసుకుందాం ఈ పచ్చడిని. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను గాజు సీసాలో తీసుకుంటున్నాను. దీన్ని చేత్తోనే వేసుకుందాము, ఎలాగ చేయి పెట్టేశాం కదా. ఇలా చూసారు కదా, కలర్ మాత్రం అసలు చాలా బాగుంది. ఇది ఒక మూడు రోజుల్లో మనం తినొచ్చండి. నిల్వ పెట్టుకు ఊరు మూడు రోజులు ఊరిది కదా, అలా ఊరిన తర్వాత ఒక రెండు మూడు రోజులైనా పర్లేదు. కొందరైతే అప్పటికప్పుడు ఒక రెండు మూడు గంటల్లోనే తినేస్తారు పచ్చడి, అంత బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈజీగా చేసుకునే టమాటా నిల్వ ఆవకాయి పచ్చి టమాటాతో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.